హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన స్నాక్స్ వచ్చేసి ఉల్లిపాయ పకోడీ, మెత్తటి పకోడీ ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒకసారి ఇవి ఎలా వచ్చినాయో చూద్దామా. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని కొట్టండి. చూస్తుంటేనే నోరూరే ఉల్లిపాయ పకోడీని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక పావు కేజీ శనగపిండిని తీసుకోవాలి, జల్లెడ పట్టుకోవాలి. ఇలా మెజర్మెంట్తో చూపిస్తున్నాను, పావు కేజీ. అలాగే
ఇది సెవెంటీ ఎంఎల్ కప్పు. దీంట్లోనే పావు కప్పు బియ్య పిండి తీసుకుంటున్నాను క్రిస్పీగా ఉండటానికి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. కానీ చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు ఉల్లిపాయలు. మనం చేస్తుంది ఉల్లిపాయ పకోడీ కాబట్టి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే తీసుకోవాలండి. నేను మూడు తీసుకున్నాను పెద్ద సైజువి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా, అలాగే కొంచెం కొత్తిమీర. ఇవి కొంచెం ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కలిసేలా కొంచెం కలుపుకోవాలి ఇట్లాగా. దీంట్లోనే మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకోవాలి. నేను తీసుకున్న పావు కేజీ శనగపిండికి నాకు కొంచెం సాల్ట్ సరిపోయింది. అలాగే కొంచెం పొంగుతూ టేస్టీగా రావాలంటే వంట సోడా అండి కొంచెం వేసాను, చూసుకొని వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే కొంచెం వాము తీసుకొని ఇలా మనం చేతిలో నలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఉంటుందండి. నేను తీసుకొని ఇలా నలుపుకొని వేసుకుని ఇలా వేసుకోవటం వల్ల మంచి అరోమా వస్తుంది కదా. ఇదంతా కొంచెం బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలండి. దీంట్లోనే మనం చూసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండి మిశ్రమం అంతా కలుపుకోవాలి. ఎందుకు ఇలా కలుపుతున్నానంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం అదంతా బాగా కలిసేలా కలపాలనేసి కలిపాను. అలాగే ఇప్పుడు మనం చూసుకొని దీంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ ఒకసారిగా పోసుకోకూడదండి, మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. నేను కొంచెమే పోసుకున్నాను, అది చూసి బాగా కలిపాను తర్వాత మళ్ళీ కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఈ వాటర్ సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం పోసుకుంటున్నాను. మరీ జావగా చేసుకోకూడదు, మరీ పలసగా చేసుకోకూడదు. పకోడీకి అయితే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మెత్తటి పకోడీ కదా మనం చేసుకునేది, కొంచెం చూసుకొని కలుపుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మనం పిండి వేస్తున్నప్పుడు ఇలా పడాలి. ఇలా పర్ఫెక్ట్గా వస్తే చాలండి, పకోడీలు చాలా బాగా వస్తాయి. తప్పకుండా మీరు కూడా పక్కా కొలతలతో ఇలా మాత్రమే కలుపుకోండి. అలాగే స్టవ్ వెలిగించి ముందుగా బాండి పెట్టుకుందామండి. దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడవ్వాలండి. శనగపిండి హెల్దీ అని నేను అన్నండి. ఎప్పుడైనా సరే వాన పడుతున్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగో ఇలా పకోడీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కాబట్టి ఎప్పుడో ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి అండి. అలాగే కొంచెం ఇక్కడ ఆయిల్ వేడయిందో లేదో చూస్తున్నాను. ఇలా వేసినప్పుడు ఆయిల్ ఆ పిండి పైకి వస్తే ఆయిల్ వేడైనట్టే. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం పకోడీలు వేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మొత్తం అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుందామండి. మీ ఇష్టం అండి, మీరు ఏ సైజు వేసుకున్నా పర్లేదు. మనం మనకి ఇంట్లోకి తినటానికే కాబట్టి చాలా బాగా వస్తాయి, చూసుకొని వేసుకోండి. ఆయిల్ మాత్రం ఎప్పుడు వేడిగా ఉండాలండి, అది చూసుకోండి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే మనం వేసిన పకోడీలు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఎక్కువ టైం పట్టదండి. చూసారుగా ఎంత బాగా వచ్చేసినాయో. ఇలా లైట్గా గోల్డెన్ కలర్లోకి వస్తే చాలు, తీసేయటమే. మరి ఎక్కువసేపు ఉంచినా కానీ మాడిపోతాయి. చూసారుగా అన్ని పకోడీలు ఎలా వచ్చినాయో. అలాగే పకోడీ మొత్తం ఇలా తీసేసుకోవాలండి, ఆయిల్ ఏమీ లేకుండా మొత్తం పకోడీ అంతా ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ మనం మళ్ళీ వేసుకుందామండి. సేమ్ ఇంతేనండి, అన్ని పకోడీలు ఇలానే వేసుకోవాలి. మొత్తం అన్ని పకోడీల్ని ఇలా వేసుకోవాలి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు అలా కామెంట్ చేయటం వల్ల నా రెసిపీని మీరు ఎంతమంది చూసారు, మీలో ఎంతమందికి నచ్చింది ఈ రెసిపీ అనేసి నేను చాలా ఆనందపడతాను. తప్పకుండా మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో మెసేజ్ చేస్తారని ఆశపడుతున్నాను. అలాగే శనగపిండితో కొన్ని రెసిపీలు చేశానండి. నేతి మైసూర్పాకు, బ్రెడ్ బజ్జీ, వామ్ బజ్జీ చేశానండి. ఛానల్లో ఉంది, తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే ఈ పకోడీలు మొత్తం ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇలా అయిపోయినప్పుడు మాత్రం తీసేసుకోవాలి. చూసారుగా అన్ని పకోడీలు ఎలా వచ్చినాయో, చాలా పర్ఫెక్ట్గా పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా మెత్తగా చిన్నపిల్లలైనా సరే పెద్దోళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే ఉల్లిపాయ పకోడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.